అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం ఆరులో అందులో ఇరవై దాని గురించి తెలుసుకోబోతున్నాం. నష్టమై విస్మరించబడిన తిని ఉద్యోగులపై విధింపబడిన దండములు అచం అచం అంచనా కంటే అధికమైన ఆయము, నష్టపరిహారము, ఉపాయనములు, తిరుగుబాటులో చేరిన వాని ఆస్తి, సంతానహీనుని ఆస్తి, నిధి ఇవి అస అన్య జాతములు. సైన్య సైన్య విక్షేపము తగ్గించుట మూలమున ఖర్చులో మిగులు వ్యాధికరణమును వ్యాధి కారణమును మధ్య వదిలి పెట్టిన కార్యముల ఖర్చుతో మిగులు ఇవి వ్యయ సంబంధములకు ఆయము. విక్రయ కాలము నాటికి పణ్యముల ధర్మ ధరలలో పెరుగుదల తూకములయ మానయల మానములయు లోపల వనమున లభించిన వాణిజ్య కొనువారిపాటి మూలమున ధరలో పెరుగుదల ఇది కూడా ఆయము. నిత్యము, నిత్యోత్పాదికము నిత్యోత్పాదికము, లాభము, లాభోద్వికారము అని వ్యయము నాలుగు విధములు. రోజు చేయవలసిన వ్యయము నిత్యం. పక్షము, మాసము, సంవత్సరముల తరువాత ఉద్యోగులకు లభించి ఆదాయము లాభము ఈ రెండింటి మూలమున చేయవలసిన వ్యయము వరుసగా నిత్యోత్పాదికము, లాభోత్పాదికము ఈ వ్యయము. మొత్తపు ఆయముల నుండి ఆయవ్య వ్యయములను లెక్కించిన తర్వాత మిగిలినది ప్రాప్తి చిట్టిన ప్రాప్తించినట్టు మరుసటి సంవత్సరపు లెక్కల లెక్కలలో నమోదు చేయవలసినట్టు శేషము నీవి. ఈ విధంగా ప్రాజ్ఞుడు సమాహర్త ఆయమును నిర్ణయించి ఆయములలో వృద్ధిని వ్యయములో తగ్గింపును చూపవలెను. విపర్యము కలిగినప్పుడు ప్ర ప్రతిక్రియ చేయవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధికరణంలో సమూహ ఆయమును సమకూర్చు విధానం అంటే ఆరో అధ్యాయం.